అందరికీ హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గుణశేఖర్, మీరు చూస్తున్నారు Guna Telugu Vlogs. ఇవాళ మన ఛానల్లో వీడియో ఏంటంటే మన నార్మల్ projector. ఇది నా దగ్గర ఉండే నార్మల్ projector ఫ్రెండ్స్, ఇది నా దగ్గర ఉండే నార్మల్ projector. మీరు చాలామంది కామెంట్లు అడుగుతున్నారు నా projector ఏం కంపెనీ ఏమి అని. ఇదే నా projector మోడలు చూడండి, ఇది లోకల్దండి, బ్రాండెడ్ అయితే కాదు. నా దగ్గర నా బడ్జెట్ నా దగ్గర ఉన్న బడ్జెట్తో నేను దీన్ని, నాకు ప్రొజెక్టర్స్ అంటే కొద్దిగా ఇంట్రెస్ట్, నా దగ్గర ఉన్న బడ్జెట్కి దీన్ని తీసుకోవడం జరిగింది. పోతే మీకు ఇవాళ చెప్పాలనుకున్నది ఏంటంటే ఇది నార్మల్ projector ఫ్రెండ్స్, అర్థమైందా? ఇది స్మార్ట్ projector కాదు. అంటే దీంట్లో యూట్యూబ్ కనెక్ట్ చేసుకుని యూట్యూబ్ వాడచ్చు, కానీ అమెజాన్ ప్రైమ్ కానీ ఇటువంటివన్నీ వాడలేం, క్రికెట్ కానీ ఇటువంటి వాడలేం ఫ్రెండ్స్. దానికోసం దీన్ని Android projector చేయాలంటే మనకి ఈ దీన్ని స్మార్ట్ ప్రొజెక్టర్గా మార్చాలంటే మనకి ఫైర్ స్టిక్ కానీ ఆండ్రాయిడ్ బాక్స్ కానీ కావాలి. ఆ ఆండ్రాయిడ్ బాక్స్ కావాలి అంటే మనకి దగ్గర దగ్గర మూడు వేల రూపాయలు కావాలి. మూడు వేల రూపాయలు రెండు వేల ఎనిమిది వందలు ఇలా పెట్టుకుంటే ఈ నార్మల్ projector అనేది ఆండ్రాయిడ్ ప్రొజెక్టర్గా మారుతుంది. కానీ నేను చెప్పే టిప్ ఉపయోగిస్తే ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో దీన్ని ఆండ్రాయిడ్ ప్రొజెక్టర్గా మార్చచ్చు. అది ఎలా అంటే సింపుల్, అమెజాన్లో ఈ కేబుల్ అనేది మనం పర్చేస్ చేస్తామంటే చూసారు కదా, type C plus H D M I cable. ఇదే ఫ్రెండ్స్ కేబుల్. ఈ కేబుల్ మనం తెచ్చుకున్నామంటే దీన్ని మన మొబైల్కి యూస్ చేసి దీన్ని projector కనెక్ట్ చేసి మన మొబైల్ స్క్రీన్ ప్రొజెక్టర్లో ప్లే అయ్యేట్టుగా చేసుకోవచ్చు. దాంతో మన నార్మల్ projector కాస్త ఆండ్రాయిడ్ ప్రొజెక్టర్గా మారుతుంది. ఫ్రెండ్స్, మీరు అనుకోవచ్చు ఈ కేబుల్ ఎందుకు ఫైవ్ హండ్రెడ్ డొంక్ బొక్క, మా అదేదో స్క్రీన్ మిర్రరింగ్ చేయొచ్చు కదా, మొబైల్ని కాస్టింగ్ చేసుకొని ప్రొజెక్టర్కి కనెక్ట్ చేసుకోవచ్చు కదా అంటారు అనుకుంటారు. కానీ దీనికి ఉంది, కాస్టింగ్ కూడా ఉంది. కాకపోతే మొబైల్ స్క్రీన్కి దీనికి కనెక్ట్ అయ్యేటప్పుడు ల్యాగ్ అనేది వస్తుంది. ఆ ల్యాగ్ వల్ల మనకి స్టక్ స్టక్ వస్తుంది. ప్లస్ వచ్చి అమెజాన్ కానీ అమెజాన్ ప్రైమ్ కానీ మన హాట్స్టార్ కానీ ఇవి మాత్రం అసలు కనెక్ట్ అవ్వదు. కాస్టింగ్ చేసినప్పటికి కూడా ఆ డిస్ప్లే అనేది దీనికి చూపించదు, ఈ కేబుల్ ద్వారా అది చూపిస్తుంది. అందుకోసమే దీన్ని తీసుకున్నాను. అంతేగాని కాస్టింగ్ చేసేవచ్చు కదా, స్క్రీన్ మిర్రరింగ్ చేసేవచ్చు కదా అని అనుకుంటే అది వేస్ట్. ఎందుకంటే ఆ డిస్ప్లే అనేది అమెజాన్ అమెజాన్ ప్రైమ్ కానీ హాట్స్టార్ కానీ మనకి డిస్ప్లే అనేది మిర్రరింగ్ అవ్వదు. అందుకోసమే ఈ కేబుల్ తెప్పించుకున్నాను. ఇప్పుడు ఈ దీని ద్వారా మనకి కాస్టింగ్ అనేది అవసరం లేదు. కేబుల్ మామూలు మొబైల్ డిస్ప్లేనే దీనికి షేర్ అవుతుంది ఈ కేబుల్ ద్వారా. దానికోసమే ఈ కేబుల్ని తీసుకోవడం జరిగింది. అర్థమైంది అనుకుంటాను ఫ్రెండ్స్. మన అమెజాన్ ప్రైమ్ ఇవంతా మొబైల్లో ప్లే చేయాలి. దీన్ని హెచ్డిఎంఐ కనెక్ట్ హెచ్డిఎంఐ ద్వారా మనం ప్రొజెక్టర్కి కనెక్ట్ చేసుకోవాలి. అప్పుడు మన మొబైల్ ద్వారా ఇది ఆండ్రాయిడ్ బాక్స్గా మారుతుంది. అర్థమైంది అనుకుంటాం ఫ్రెండ్స్. దీన్ని ఎలా కనెక్ట్ చేయాలి, కనెక్ట్ చేస్తే మనకి బొమ్మ ఎలా వస్తుంది అనేది ఇప్పుడు మనం చూద్దాం. లేట్ లేకుండా ఇది వర్క్ అవుతుందా లేదా అనేది మనం చెక్ చేద్దాం. చూసారు కదా, నేను అమెజాన్లో బుక్ చేశాను. ఇది ఇవాళే వచ్చింది. ఈరోజు పదకొండు డేటు, ఇవాళ వచ్చింది, బుక్ చేస్తున్నాను, ఇవాళ వచ్చింది. చూసారా, type C to H D M I T V cable four K and two K. చూసారు కదా, ఇది బాక్స్ ఇది బాక్స్ చూడండి. కెమెరాకి, ల్యాప్టాప్కి, టీవీకి, అలా గేమ్స్, నెట్, ఫోన్కి ఇలా వాడచ్చంట. నేను తెచ్చిన పర్పస్ అయితే మన ప్రొజెక్టర్ని దీన్ని ఆండ్రాయిడ్ ప్రొజెక్టర్గా మార్చుకుని మన అమెజాన్ ప్రైమ్ ఉంది, అమెజాన్ ప్రైమ్ని దీంట్లో ప్లే చేయొచ్చా లేదా చెక్ చేద్దామని దీన్ని పర్చేస్ చేస్తాను. దీన్ని ఎలా కనెక్ట్ చేయాలంటే, ఇది హెచ్డిఎంఐ పిన్ మనం తెప్పించిన కేబుల్, దీన్ని దీన్ని కనెక్ట్ చేసుకొని ఇది టైప్ సి, దీన్ని మొబైల్కి కనెక్ట్ చేసుకుంటే మన మొబైల్లో ఏ డిస్ప్లే అయితే కనిపిస్తూ ఉంటుందో ఆ డిస్ప్లే దీనికి కనెక్ట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, దీన్ని ఓపెన్ చేసి వర్క్ అవుతుందో లేదో చూపిస్తాను.
చూసారా, హాట్ స్టార్లో ప్లే చేశాను ఇప్పుడు.
ప్రొజెక్టర్నే కాదు ఫ్రెండ్స్, నార్మల్ టీవీని కూడా ఆండ్రాయిడ్ టీవీగా మార్చుకోవచ్చు. దానికి హెచ్డిఎంఐ కేబుల్ ఉండాలి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
హెచ్డిఎంఐ పోర్ట్ ఉంటే దాన్ని కూడా స్మార్ట్ టీవీగా మార్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను.
చివరి వరకు చూసారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొచ్చడానికి ట్రై చేస్తాను. ఎంతోమందిని సపోర్ట్ చేస్తున్నారు, నన్ను కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.